అమాత్య స్వాదేశు మంత్రుల గారి నివేదయామి నివేదించనా చెప్పనా, కథమేతత్ ఎలా నీవు అలా చెప్పావే, అప్పుడే ఈ మాట వినపడుతోంది. భవ్యం రక్షతి భవితవ్యత, కావాల్సిన దాన్ని విధి కాపాడుతుంది, మన చేతిలో ఏముందిరా అనుకుంటున్నాను, ఇంకా ఆలస్యం చేస్తావేం. అందరూ వెళ్ళిపోతారు. దాంతో రెండవ అంకం పూర్తయిపోయింది. తృతీయాంకంలోకి వచ్చా. ప్రవిష్ట హ సిద్ధార్థక శకటదాసశ్చ శకటదాస స్వాగత. సిద్ధార్థకుడు శకటదాసు వచ్చారు. శకటదాసు మనసులో తనలో ఇలా అనుకున్నా, దృష్ట్వా మౌర్యమివ ప్రతిష్ఠిత పదం శూలం ధరిత్యాస్థలే తల్లక్ష్మీమివ చేతనా ప్రమధిని మూర్ధావ బద్ధస్రజం శ్రుత్వా సామ్యపరోప రౌద్ర విషమానఘాత తూర్యస్వనాన్ నధ్వస్తం ప్రథమాభిఘాత కఠినం యత్తన్మదీయం మనః. ఇదొక దాంతో ఆపుకుందాం. దృష్ట్వా మౌర్యమివ ప్రతిష్ఠిత పదం శూలం ధరిత్ర్యాస్థలే తల్లక్ష్మీమివ చేతనా ప్రమథని మూర్ధావ బద్ధస్రజం శ్రుత్వా స్వామ్యపరోధరోప రౌద్ర విషమానఘాత తూర్యస్వనాన్ నధ్వస్తం ప్రథమాభిఘాత కఠినం యత్తస్మదీయం మనః. దృష్ట్వా ఏతి అది మదీయం మనః ఏ నా మనస్సు ధరిత్యాస్థలి నేల మీద ఊరిలో కుసుమపురంలో మౌర్య ఇవ చంద్రగుప్తుడిల శూలం కొర్రును ప్రతిష్ఠిత పదం బాగా నాటబడిన నెలకొల్పబడిన పదవి కలవాణ్ అడుగు భాగం కలవాణ్ దృష్ట్వా చూసి ముడ్డిలో కొర్రు గుచ్చారు. ఆ కొర్రు గుచ్చిన వాణ్ణి చూసి అని అర్థం.
తత్ లక్ష్మీం ఇవ వాడి రాచసిరిలాగా చేతనా ప్రమధిని జీవాన్ని కలియబెట్టి ప్రాణాలు పోతుంటాయి కదా, నలిపి చంపేదైన మూర్ధావబద్ధసజ తలపై కట్టబడిన పూలదండ దృష్ట్వా చూసి స్వామి అపరూపరౌద్ర విషమ అంటే రాజుగారు లేక పదవి నుండి దించటం నాశనం చెయ్యటం వల్ల శత్రు జయం కోసం భయంకరాలు చెవికి ఇంపైనవి కావు. అఘాత తూర్యస్వరాన్ని చెంపకి దెబ్బ కొట్టినట్టు చెవుల్లో సీసం పోసినట్టుగా బాధ కలిగిస్తుంది. కనుక వాద్యం మోతల శ్రుత్వా విని ప్రథమ అభిఘాత కఠిన మొదటి దెబ్బకు గట్టిగా అయిపోయి ముద్దు బారిపోయిందో తత్ అది అలాంటి నా మనసు అధ్వస్తం ధ్వంసం ఇంకా కాలేదు అనుకుంటున్నాడు శకటదాసుడు తనలో. శూలం మీద నుంచి తప్పించుకోగానే ఒక్కటే నడుమ నిలవని ప్రయాణం అంటే ఆగకుండా రాక్షసుడి దగ్గరికి వచ్చా. ఎప్పుడెప్పుడు రాక్షసుడిని చూద్దామా అని. కనుక ఆ శూలారోపణం, ఆ నెత్తి మీదమో దండ, ముడ్డిలో శూలం, అది ఆ దండ ఆ తూర్య ఘాతాలే అతడికి తలపుగా రాగా అబ్బా ఎలాగో అలా తప్పించుకున్నాం కదా అని దిగులు తీరినట్టుగా మనం ఇప్పుడు రాక్షస అమాత్యుణ్ణి చూడాలి, రాచసిరితే కౌగలించుకోవాలి. చంద్రగుప్తుడిలాగా ఉంది. చంద్రగుప్తుడమోకి రాచసిరా, నాకమో శూలమా, అంత పరమాను పూల దానికి పైన అలంకారమా, చంద్రగుప్తుడు రాజవటం వాడికి అంత భయంకరంగా ఉందని ఇక్కడ సహర్షం హర్షంతో అప్పుడు అతడు ఎలా హర్షంగా ఉంటాడు? ఇదంతా ఆ రాక్షసుడికి తాను ఆ చంద్రగుప్తుడి వైపు లేనని చెప్పుకునేటానికి ప్రయత్నం. ఇదిగో రాక్షస మంత్రి ఇక్కడే ఉన్నాడు, ఏషః ఈయనే రాక్షస మంత్రి అనుకొని ఉపసృత్యావలోక్య చ సహర్షం అయం అమాత్య రాక్షసస్తిష్టతి ఏషః అయ్యా రాక్షస మంత్రి గారు నమస్కారం అండి, నేనండి అని శకటదాసుణ్ణి అని చెప్పుకున్నాడు. కూర్చోమంటారా అంటే కూర్చో అని ఒక శ్లోకం అందుకున్నాడు. ఏమన్నాడో చూద్దాం. అక్షీణ భక్తి క్షీణేపి నందే స్వామ్యర్థముదద్వహన్ పృథివ్యాం స్వామి భక్తానాం ప్రమాణే పరమే స్థితః. అక్షీణ భక్తి క్షీణేపి నందే స్వామ్యర్థముద్వహన్ పృథివ్యాం స్వామి భక్తానాం ప్రమాణే పరమే స్థితః. ఉపసృజ్య ప్రకాశం జయత్యమారి అమాత్యః రాక్షసః విలోక్య సహర్షం ఆనందంగా సఖే శకటదాస దిష్ట్యా కౌసల్య గోచరగతోపి త్వం దృష్టోసి తత్పరిష్వజ్యస్వ వ్యమా. శకటదాస తథాకర రాక్షసః చిరః పరిష్వజ్య ఇదమాసనం అస్యత. అక్షీణేతి నందే క్షీణే అపి నందుడు చచ్చిపోయిన అక్షీణ తరగని భక్తి కలవాడే స్వామి అర్థం ఉద్వహన్ అంటే రాజైన నందుడి పనిని చేయాలని పూనుకొని జరుపుతున్న వాడే పృథివ్యాం భూమిలో లేక లోకంలో స్వామి భక్తాన స్వామి భక్తి అంటే నందరాజ భక్తి కలిగిన వాడి పరమై ప్రమాణి ఉత్కృష్టమైన ప్రమాణం స్థితగా అలాంటి స్థితిలో ఉన్నాడు వీడు. ఎవరు రాక్షసుడున్నాడని ఆ శకటదాసు గమనించాడు. వచ్చి జయతు జయం జయం అన్నాడు. రాక్షసుడు సఖే శకటదాస దిష్ట్యా కౌటిల్య గోచరగతోపి త్వం దృష్టోసి తత్పరిష్వజస్వ మా. కూర్చోమన్నాడు, కూర్చున్నాడు. కౌటిల్య గోచర గతి అపి కౌటిల్యుడి కంటపడ్డవాడును పట్టుబడిన వాడవైన మళ్ళా నాకు కనపడ్డావంటే ఆశ్చర్యంగా ఉందే అన్నాడు. అలాగే అని దగ్గరికి వచ్చి పరిరంభ్య అంటే కౌగలించు చిరం చాలాసేపు చావు తప్పించుకొని పునర్జన్మగా వచ్చినందు చాలా ఆనందంతో వాణ్ణి కావలించుకున్నాడు రాక్షస మంత్రి.
ఇదం ఆసనం ఆశ్యతాం, ఇదిగో అబ్బాయి, ఇదిగో నీకు కూర్చో, ఈ కుర్చీ ఇస్తున్నాను, అందులో కూర్చో అన్నాడు. తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం.